ఆ విధంగా మన ఆయన శరీరమందు, యేసుక్రీస్తు వారి శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. మన పాపమంతా ఆయన మీద మోపాడు కాబట్టి మరి ఆ పాపము వలన మరి తండ్రికిను మరి ఆ, కుమారునికి సంబంధం తెగిపోయింది. ఎందుకు అనంటే పాపము ఆ, తండ్రి పరిశుద్ధుడు కనుక ఆయన నుండి ఆయన ఈయన కూడా పరిశుద్ధుడే, కానీ మన పాపమంతయు ఆయన మీద మోపబడింది కాబట్టి ఆయన పాపంగా మార్చబడ్డాడు, మన కొరకు పాపంగా మార్చబడ్డాడు. కాబట్టి మన పాపములు ఆయన మీద వేసి ఆ పాపమునకు శిక్ష, పాపాన్ని శిక్షిస్తున్నాడు, పాపాన్ని మరి దాన్ని చంపేస్తున్నాడు. ఆ పాపాన్ని ఈయన మీద మోపి ఏం చేస్తున్నాడు అంటే సిలువలో ఈయనను చంపేస్తున్నాడు కదా, మరి సిలువలో బలియాగమవుతున్నాడు కదా. ఆ పాపము ఆయనతో పాటు ఏమైపోతుందంటే మరణిస్తుంది. మరి క్రీస్తు ఏ విధంగా శరీరంలో చనిపోతున్నాడో, చంపబడుతున్నాడో, ఆ చంపబడుతున్నటువంటి ఆ శరీరం మీద ప- మన పాపమంతా ఉంది కదా, ఆ మన పాపమంతా కూడా ఆయన శరీరముతో పాటు చంపబడుతుంది అన్నట్టు. ఆ విధంగా చంపబడిపోయినటువంటి ఆ శరీరం మీద ఉన్న మన పాపమంతయు చంపబడింది కదా. అందుకనే ఆయన యొద్దకు వస్తే, మనము ఆయనను విశ్వసిస్తే మన పాపము చంపబడిపోతా. అంటే మనము ఇక మ్, ఆ, ఏంటిది పాపము మన లోపల ఇక ఉండదు. ఎప్పుడు? ఆయన ఆయనని విశ్వసించడం ద్వారా. రోమా ఆరు ఏడులో ఉంటుంది, అటువల్ల మీరు పాపం విషయమై మృతులుగాను. ఎందుకు పాపం విషయంలో మృతులైపోయినాం? ఎందుకంటే దేవుడే, తండ్రి అయిన దేవుడు మన పాపమంతయు క్రీస్తు యేసు మీద పెట్టినప్పుడు మనము ఆ- ఆయన మన పాపములను మోసి చనిపోయినాడు కాబట్టి ఆయన శరీరమందు మనము కూడా ఏంటిది పాపమందు మృతులమైపోయినాము. పాపం ఇక మనలో ఉండదు. దేవుని విషయమై క్రీస్తునందు మనం ఏమైపోయినాం? సజీవులుగా మనల్ని చేసినాడు. మిమ్మును మీరే మనం మనల్ని మనం ఆ విధంగా విశ్వసించుకోవాలా. ఆ విధంగా ఏంటిది అని అంటే మనకు దేవునికి ఉన్న సంబంధం పోయింది. అప్పుడు మనల్ని ఏం చేశాడు? ఆయనతో చేతులు కలిపాడు. ఈ సిలువలో ఆయన చేతి విడవబడ్డది, మన చేతులు ఆయనకి కలపబడ్డాయి. దేవునికి స్తోత్రం. మనల్ని సమాధానపరిచినాడు. మనం పోయి ఆ, యెహోవా దేవునికి సెకండ్ ఇయ్యగలిగినాం. ఎప్పుడైతే ఆయన చేతి విడవబడ్డదో మన చేతులు ఆయన సమాధానపరిచినాడు. సిలువలో మనందరి పాపములను కడిగి వేసినాడు. ఆ విధంగా ఆయన మీద మోపడంతో ఆయన చేతి విడవబడ్డది, మన చేతులు కలపబడ్డాయి.